హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. మా వీడియోను మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏంది కొద్దానికే వాన ఇది? వామ్మో.
సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వస్తే మా వైపు వర్షం తక్కువగా కురిసింది ఫ్రెండ్స్. ఇటు మాత్రం చాలా బీభత్సంగా కురిసింది ఫ్రెండ్స్. మేము కృష్ణా జిల్లాలోని పెనగంచిప్రోలు వైపు వెళ్తుంటే వర్ష బీభత్సం చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. అయితే పెనగంచిప్రోలుకి అనిగలపాడుకి మధ్యలో చిన్న వంతెన ఉంటుంది ఫ్రెండ్స్. అది మాత్రం వర్షం వస్తే మునిగిపోయి అక్కడ రాకపోకలు అనేవి బంద్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకొద్దిసేపట్లో ఆ వంతెన అనేది మునిగిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఈ వంతెన ఎత్తు తక్కువగా ఉండి పొడవు మాత్రం చాలా దూరంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్ వరద నీరు ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఆకాశం ఏ విధంగా మేఘావృతమై ఉందో చూడండి ఫ్రెండ్స్.
మరి కాసేపట్లో అనిగలపాడు పెనగంచిప్రోలు రాకపోకలు బంద్ కానున్నాయి.
ఇక్కడ ఏ పొలాలను చూసినా సరే చెరువును తలపిస్తున్నాయి ఫ్రెండ్స్.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends.